హలో అందరికీ. నిన్న వనభోజనానికి వెళ్ళాం కదా ఫ్రెండ్స్ తోటి. సో అక్కడైతే కొన్ని గేమ్స్ ఆడాము. సో అందులో ఇది ఒక గేము చూడండి. సో 2 హ్యాండ్స్ ఇలా చాపేసి, సో ఈ 2 ఫింగర్స్ టచ్ అయ్యేటట్టు, స్ట్రైట్గా టచ్ అయ్యేటట్టు చేయాలి. అందరికీ టచ్ కాదు అది. చూడడానికి ఈజీగానే ఉంటది, కానీ ఆడడానికి కొంచెం ఆడేటప్పుడు తెలుస్తుంటది. ఆడుతుంటే ఒక ఫింగర్ పైకి, ఒక ఫింగర్ కిందికి వెళ్ళిపోతది. చూడ్డానికైతే అరే ఈజీగా ఉంది కదా అనిపిస్తది, కానీ ఆడుతుంటే భలే అనిపించింది, కొత్తగా అనిపించింది గేమ్. మా ఫ్రెండ్స్ పెట్టారు చూడండి. ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ తోటి ఆడుకోవచ్చు హ్యాపీగా. చాలా బాగా అనిపించింది గేమ్ అయితే. ఒక్కొక్కరం ఇలా ఒకరు కళ్ళు మూసేసి ఇలా ఆడాము గేమ్ అయితే. చూడండి, కొందరికేమో వచ్చింది, కొందరికి రాలేదు. గెలవడం ఓడడం అనేది కామను, ఇది ఎంజాయ్ కోసం అంతే. చూడండి, అగో కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. కానీ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. గేమ్స్, కొన్ని డాన్సెస్ కూడా చేసాము. చూడండి, కొంతమందికే వస్తుంది, కొంతమందికి రావట్లేదు. అయినా ఫుల్ ఎంజాయ్. మళ్ళీ చిన్నప్పటి డేస్ గుర్తుకొచ్చాయి దెబ్బకు ఆడుతుంటే. ఇంకా ఫ్రెండ్స్ తోటి చిన్న పిల్లలం అయిపోతాం కదా, ఆడుతుంటే ఎంత బాగా అనిపిస్తది. అదిగో తనకి రాలేదు, కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. సో నాకు కూడా చూడండి వచ్చేసింది.